ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. భూమిపైకి నేను మేఘమును రప్పించునప్పుడు ఆ ధనస్సు మేఘములో కనబడును. ఆదికాండము 9వ అధ్యాయము 14వ వచనము. ప్రస్తుతం ఆకాశం అంతా నల్లమబ్బులతో నిండి ఉన్నప్పటికీ ఈ భూమి జలప్రళయంలో నశిస్తుందేమోనన్న భయం మనకు లేదు. మనం చాలాసార్లు ఆకాశంలో వర్షపు ధనుస్సును చూశాం కాబట్టి అలాంటి భయాలు మనకిక లేవు. నోవహుతో ప్రభువు చేసిన నిబంధన స్థిరంగా నిలిచి ఉంటుంది. ఆ విషయంలో మనకెటువంటి సందేహాలు లేవు. అలా అయితే ఇప్పుడు శ్రమలనే కారుమబ్బులు మనలను నాశనం చేస్తాయని ఎందుకు అనుకోవాలి? ఇలాంటి నిరాధారమైన సిగ్గుకరమైన భయాలను మనం దూరంగా ఉంచాలి. శరీర బాధలనే మేఘాలను గమనించినప్పుడెల్లా మనలోని విశ్వాసం తన దృష్టిని నిబంధన వాగ్దానపు ధనస్సు మీదనే నిలుపుతుంది. నాశనం అనే బాణాలు వేయగల ధనస్సు దేవుని దగ్గర ఉంది. కానీ జాగ్రత్తగా గమనించి చూడు, ఆ ధనుస్సు పైకి త్రిప్పబడి ఉంది. దానికి తాడుగాని బాణంగాని లేవు. అది యుద్ధంలో వాడే ధనుస్సు కాదుగాని అలంకారంగా వ్రేలాడదీయబడిన ధనుస్సు. ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తపరచే అనేకమైన రంగులు ఆ ధనుస్సులో ఉన్నాయి గాని వదను సూచించే రక్తవర్ణం అందులో లేదు. క్రోధాన్ని సూచించే నలుపు కూడా దానిలో లేదు. మనం ధైర్యం తెచ్చుకొని నిబ్బరంగా ఉందాం. దేవుడు మన ఆకాశాన్ని బొత్తిగా అంధకారం చేయడు. ఆయన నిబంధనకు సాక్ష్యం లేకుండా చేయడు. ఒకవేళ అటువంటి పరిస్థితి వచ్చినా ఆయనలో మనం నమ్మకం ఉంచుదాం. ఎందుకంటే ఆయన మాట మార్చేవాడు కాడు, అబద్ధమాడేవాడు కాడు. ఆయన మనకిచ్చిన సమాధాన నిబంధన విషయంలో ఎప్పటికీ తప్పిపోడు. మళ్ళీ మరో జలప్రళయం వచ్చి భూమిని ముంచేస్తే తప్ప దేవుణ్ణి సందేహించడానికి మరో కారణం అంటూ మనకేదీ లేదు.